శ్రీరామ నవమి శుభ సందర్భంగా భక్తి టీవీలో ప్రత్యేక కార్యక్రమాలు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ ఆధ్వర్యంలో శ్రీరామతత్వ వైభవం తెలియజేస్తూ అంతా రామమయం.
దినమంతా రామమయంగా ఉండడమే రామవ్రతం. అది రామనవమి యొక్క ప్రత్యేకత.
భద్రాచల క్షేత్ర స్థానాచార్యులు శ్రీమాన్ స్థలశాయిచే సీతాపతికి స్తోత్ర నీరాజనం.
ఒక్కొక్క స్తోత్రము దాంట్లో ఉండేటువంటి ఒక్కొక్క అక్షరము మహామంత్రంతో సమానం అంటారు.
భద్రాచల రామయ్యకు విశేష అభిషేకాలు, నిత్య కళ్యాణం, మంగళ నీరాజనాలు. శ్రీరామనామమే తారక మంత్రముగా సాగే శ్రీరామ గానామృతం పడాల తారక రామారావు బృందంచే శ్రీరామ సంకీర్తనం, గాయని శ్రీలలితచే శ్రీరామ గానాభిషేకం. లవకుశులు గానం చేసిన శ్రీరామాయణ దృశ్యకావ్యం. బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావుచే కళ్యాణం కమనీయం శ్రీరామచంద్రుని వైభవాన్ని తెలియజేసే ఎన్నో మరెన్నో విశేష కార్యక్రమాలను మీకు అందిస్తుంది Bhakthi TV. వీక్షించండి, తరించండి. జై శ్రీరామ్.